శ్రీ గోమాత్రే నమః. సర్వేషామపి శ్రావణ వరలక్ష్మీ వ్రత శుభాకాంక్షః. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీతా వరదో భవ. క్షీరోద్భవ సంభూతే కమలే కమలాలయే సుస్థిరో సుభగే సుప్రీతా సురాసుర నమస్కృత్యే. పద్మంలో కూర్చుని పద్మాన్ని చేతుల్లో ధరించే దేవి, సమస్త లోకాలకు పూజ్యురాలవైన తల్లి, విష్ణుమూర్తికి ప్రియమైన ఇల్లాల, ఎల్లప్పుడూ సంతోషంగా ఉండే తల్లి, క్షీరసాగరం నుండి ఉద్భవించిన దేవి, కమలాల్లో నివసించే దేవి, నా ఇంట్లో స్థిరంగా ఉండు తల్లి, దేవతలు మరియు రాక్షసులు నమస్కరించే తల్లి, నీకు నా నమస్సుమాంజలులు.